మేరా భారత్ జవాన్ మూడవ భాగం. ఆర్మీ చీఫ్ బిపిన్ చంద్ర ఏర్పాటు చేసిన హెలికాప్టర్ సియాచిన్కు వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. నచికేత హెలికాప్టర్ని ఎక్కగానే అది సియాచిన్ వైపు దూసుకుపోయింది. సియాచిన్ ప్రపంచంలో రెండవ అతిపెద్ద హిమఖండం. ఇది ఇండియాకు ఉత్తర శిఖరాన ఉన్న కారకోరం పర్వత శ్రేణితో మొదలవుతుంది. చాలా సంవత్సరాల వరకు సియాచిన్ గురించి ఎవరికీ తెలియదు. ఒక జర్మనీ పర్వతారోహకుడు తన వెంట ఉన్న మ్యాప్లో ఉన్న సమాచారం ఆధారంగా సియాచిన్ వైపు ఇండియా దృష్టి మరలింది. సియాచిన్తో పాటు కారకోరం తూర్పు భాగంలోని శివశాల ప్రాంతం పాకిస్తాన్ భూభాగంలో ఉన్నట్టు ఆ మ్యాప్లో ఉంది. అది కనిపెట్టిన ఒక Indian colonel army director general అనుమతి తీసుకుని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సియాచిన్ ఆపరేషన్ ఆరంభించారు. ఆ ఇండియన్ కల్నల్ సియాచిన్ చేరుకునే సమయానికి అక్కడ పాకిస్తాన్ సైనిక హెలికాప్టర్లు చక్కర్లు కొడుతున్నాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కుదిరిన కరాచీ ఒప్పందంలో నియంత్రణ రేఖను నిర్ధారించారు. కానీ మానవ సంచారానికి వీలు కాని కొన్ని ప్రాంతాలు ఏ దేశానికి చెందుతాయో స్పష్టంగా పేర్కొనలేదు. మైనస్ అరవై డిగ్రీల అతి శీతల ఉష్ణోగ్రతతో మంచు కొండలతో ఉన్న సియాచిన్ ప్రాంతాన్ని రెండు దేశాలు పట్టించుకోలేదు, దానిపై దృష్టి సారించలేదు. కానీ తర్వాత పాకిస్తాన్ సియాచిన్ను గుర్తించి నియంత్రణ రేఖ సియాచిన్ నుండి ఉత్తర దిశగా మళ్ళింది కాబట్టి అది తమ భూభాగంలోనే ఉందని వాదించడం మొదలుపెట్టింది. సాల్టోరో శిఖరం ఆధారంగా నియంత్రణ రేఖను నిర్ణయించాల్సి ఉంటుంది కాబట్టి సియాచిన్ మన భూభాగంలోనే ఉందని ఇండియా స్పష్టం చేసింది. ఇండియా వివరించిన వాస్తవాన్ని అంగీకరించలేని పాకిస్తాన్ కయ్యానికి కాలు దువ్వింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ పదిహేడున సియాచిన్ కోసం ఆపరేషన్ మొదలు పెట్టాలన్న పాకిస్తాన్ ఆలోచన పసిగట్టిన ఇండియా దానికంటే నాలుగు రోజుల ముందుగానే తమ ఆపరేషన్ను మొదలుపెట్టాలని నిర్ణయించుకుంది. కాళిదాసు రచించిన మేఘదూతం సంస్కృత నాటకం పేరిట తమ ఆపరేషన్కి పేరు పెట్టాలని నిశ్చయించారు. ఆపరేషన్ మేఘదూత్ పేరుతో లెఫ్టినెంట్ జనరల్ ప్రేమ్నాథ్ ఈ ఆపరేషన్కు నాయకత్వం వహించి కేవలం వారం రోజుల వ్యవధిలోనే సియాచిన్ను మన సైన్యం స్వాధీనం చేసుకుంది. రక్షణ పరంగా కీలకమైన సాల్టోరో పర్వత శ్రేణులు, టర్కిస్తాన్ల సియాలా పాస్లు సియాచిన్ ప్రాంతంలో ఉన్నాయి.
నాటి నుండి నేటి వరకు మన జవాన్లు ప్రాణాలను ఫనంగా పెట్టి శత్రుమూకలతో మాత్రమే కాకుండా అనుక్షణం ప్రతికూల ప్రకృతితో పోరాడుతూ కోట్లాది మంది భారతీయులను కంటికి రెప్పలా కాపాడుతున్నారు. ప్రభుత్వం ఏటా కొన్ని వేల కోట్ల రూపాయలను సియాచిన్ కోసం ఖర్చు పెడుతోంది. భారతదేశ జనాభా కొన్ని కోట్లయితే అందులో కొన్ని లక్షల మంది మాత్రమే సైనికులుగా ఉంటూ మిగిలిన కోట్లాది మంది ప్రజలకు అనునిత్యం భద్రత కల్పిస్తున్నారు. కనిపించని దేవుడు గొప్పవాడా, కనిపించే సైనికుడు గొప్పవాడా అనే ప్రశ్నకు సమాధానం ఈ పాటికి మనకు అర్థమయ్యే ఉంటుంది. సోనం హెలిప్యాడ్ వద్ద హెలికాప్టర్ నుండి దిగిన నచికేత సియాచిన్లో అడుగుపెట్టాడు. అక్కడున్న కొందరు సైనికులు నచికేతకు సెల్యూట్ చేశారు. ఆ సమయంలో అక్కడ సన్నని మంచు తుంపర పడసాగింది. ఆ మంచువాన నచికేత మీద మంచు పూలను కురిపిస్తున్నట్టుగా ఉంది. అక్కడున్న సైనికులు నచికేతకు సోహన్ పాండే ఎక్కడి నుండి ఎటువైపుగా వెళ్ళి కిడ్నాప్ అయ్యాడో తెలిపే మ్యాప్ను తయారు చేసి అతడికి అందించారు. ఆ మ్యాప్ను ఆశాంతం పరిశీలించిన నచికేత తిరిగి ఆ మ్యాప్ని సైనికులకు అందజేశాడు. నచికేత వెంట తాము వస్తామన్న జవాన్ల అభ్యర్థనను సున్నితంగా తిరస్కరించి నచికేత సైనిక దుస్తులు ధరించి తలకు హెల్మెట్ కూడా ధరించి పాకిస్తాన్ నియంత్రణ రేఖ వైపుగా అడుగులు వేశాడు. నచికేత వెళ్తుంటే మంచులో కొదమసింగం నడుస్తున్నట్టుగా ఉంది. జవాన్లందరూ ఎంతో ఉత్కంఠగా నచికేతను అలా చూస్తుండిపోయారు. ఈలోపు మంచు తుఫాన్ మెల్లిగా ఆరంభమైంది. ఆ మంచు తుఫాన్ దాటికి జవాన్లందరూ ఇగ్లూల్లో చేరిపోయారు. కానీ నచికేత మాత్రం ఆ మంచు తుఫాన్ను తనకు అనుకూలంగా మార్చుకోవాలని అనుకున్నాడు. దూరంగా పాక్ మంచులో నిర్మించుకున్న బంకర్లు కనిపిస్తున్నాయి. వాటిలో సోహన్ పాండే ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో అనుకుంటూ ఆ మంచు తుఫాన్లోనే ముందుకు సాగుతున్నాడు నచికేత. మంచు తుఫాను కురుస్తూ ఉన్నందున పాకిస్తాన్ సైనికులు ఎవ్వరూ కూడా బంకర్లలో నుండి బయటకు రాలేదు. మొదటి బంకర్ వద్దకు చేరుకున్నాడు నచికేత. అప్పుడే ఒక పాక్ సైనికుడు బంకర్ నుండి బయటకు రాబోతూ నచికేతను చూడనే చూశాడు. అది గమనించిన నచికేత మెరుపు వేగంతో కదిలి ఆ సైనికుడిని నేల కరిపించాడు. ఆ సైనికుడు ధరించిన పాక్ దుస్తులను తాను ధరించి ఆ సైనికుడిని తన దుస్తులను దాపులో ఉన్న మంచుగోతిలోకి విసిరేశాడు. ఇప్పుడు నచికేత అచ్చం పాకిస్తాన్ సైనికుల్లా ఉన్నాడు.
ఇంతలో మంచు తుఫాను ఆగిపోయింది. మెల్లిగా ఆ బంకర్ చేరువగా వచ్చి అక్కడ సైనికుల్లో కలిసిపోయాడు నచికేత. మంచులో ధరించే దుస్తులు, చేతులకి గ్లౌస్, తలకి హెల్మెట్ ధరించడమే కాక పాకిస్తాన్ సైనిక దుస్తుల్లో ఉండటం మూలాన నచికేతను ఎవరూ గుర్తుపట్టే అవకాశమే లేకపోయింది. మెల్లిగా బంకర్ లోపలికి వెళ్ళాడు. తాగడానికి నీరు కావాలంటూ అక్కడున్న వారితో చెప్తూ అక్కడే ఉన్న కిరోసిన్ స్టవ్ వెలిగిస్తూ మంచు ముక్కలను వేడి చేయడం మొదలుపెట్టాడు. అది వారికి అలవాటైన పనే కావున మారువేషంలో ఉన్న నచికేతను ఎవరూ పట్టించుకోలేదు. మంచు ముక్కలను తీసుకుంటూ ఆ బంకర్ అంతటిని కలయజూశాడు. ఆ బంకర్లో ఒక మూలగా సోహన్ పాండే కట్టేసి పడి ఉన్నాడు. అతడిని హింసించారు అనడానికి గుర్తుగా అతని దుస్తులపై రక్తపు చారికలు నిండి ఉన్నాయి. స్పృహలో లేకుండా పడి ఉన్న సోహన్ పాండేని చూసి నచికేత రక్తం మరిగిపోయింది. వెంటనే ఎవరూ గమనించకుండా తన మణికట్టు వద్ద ధరించిన కీప్యాడ్లో ఎవరికో స్టార్ట్ అని మెసేజ్ పంపించాడు నచికేత. క్షణం కూడా ఆలస్యం చేయకుండా మంచు మరుగుతున్న స్టవ్వునెత్తి అక్కడున్న సైనికుల మీదకు విసిరికొట్టాడు. ఉలిక్కిపడిన వారందరూ తేరుకునేలోపే స్పృహలో లేని సోహన్ పాండేను భుజాన వేసుకుని ఆ బంకర్ బయటికి వచ్చాడు. అది చూసిన పాకిస్తాన్ సైన్యం తమ రైఫిల్స్తో షూట్ చేయాలని ప్రయత్నించసాగారు. కానీ అప్పటికే అవి జామ్ కాకుండా వేడి నీటిలో ఉంచిన రైఫిల్స్, మెషిన్ గన్లను నచికేత వేడినీటి నుండి తీసివేసి మంచులో పడేశాడు. మంచులో ఉన్నందున అవన్నీ క్షణాల్లో గడ్డగట్టుకుపోయాయి. అది చూసిన ఆగ్రహంతో పాకిస్తాన్ సైనికులు నచికేతను వెంబడించసాగారు. తర్వాత ఏం జరిగింది? సోహన్ పాండేను నచికేతను రక్షించాడా?